Fourth estate news వార్తలకి స్వాగతం. ఆముదలవలస నియోజకవర్గం అభివృద్ధి చేస్తాను. ఆముదలవలస నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కూన రవికుమార్. ఆముదలవలస నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొన్న జరిగిన ఎన్నికలలో అత్యధిక మెజారిటీతో గెలుపొందిన వారిలో శ్రీకాకుళం జిల్లాలోని ఆముదలవలస నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కూన రవికుమార్ సోమవారం పత్రికా మీడియా మిత్రులకు ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడిచిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఏ ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఒక్క నియోజకవర్గం అభివృద్ధి చెందలేదు అని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. తను తప్పకుండా నియోజకవర్గ ప్రజలకు పడుతున్న ఇబ్బందులను తెలుసుకుని వారి యొక్క సమస్యలను పరిష్కారానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలిపారు.
గడిచిన ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని, నాయకుల్ని, నాయకత్వాన్ని ఒకే త్రాటి మీదకి తీసుకొచ్చి మరి పార్టీ పటిష్టతకు కృషి చేసినటువంటి సందర్భంలో నాకు సహకరించిన, తోడ్పాటును అందించిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ఇచ్చాపురం నుంచి రణస్థలం వరకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరి కృషి ఫలితమే ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో పదికి పది నియోజకవర్గాల విజయం. ఇది ఏ ఒక్కరిదో, ఏ ఒక్క వర్గానిదో, ఏ ఒక్క కులానిదో, ఏ ఒక్క మతానిదో, ఏ ఒక్క ప్రాంతానిదో కాదు. ఇది అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు అందరూ సమిష్టి కృషితోని, పట్టుదలతోని ఈ విజయాన్ని సాధించాం. ఈ విజయం సాధించడం వెనక, ఈ పది నియోజకవర్గాలు గెలుపు వెనక మా నా కార్యకర్తల తాలూకా అవిశ్రాంతమైనటువంటి పోరాటం, అవిశ్రాంతమైనటువంటి కృషి, అవిశ్రాంతమైనటువంటి పట్టుదల, వాటన్నిటికీ ప్రతిరూపమే ఈ శ్రీకాకుళం జిల్లాలో పదికి పది నియోజకవర్గాలు గెలిచాం. పార్లమెంటు సభ్యుడిగా రామ్మోహన్ నాయుడు గారికి మూడు లక్షల మెజారిటీ ఇవ్వడం, దాని వెనుక కార్యకర్తలు, నాయకుల తాలూకా కృషి ఫలితం ఈరోజు ఆయనకు వచ్చినటువంటి ఫలితం. ఈరోజు మా అందరిపైన గురుతరమైన బాధ్యత. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రాష్ట్రం విడిపోయిన తర్వాత, కొత్తగా ఏర్పడిన తర్వాత ఈ జిల్లా అభివృద్ధి కోసం ఎన్నో ప్రణాళికలు చేశాం. ఎన్నో ఆనాడు ట్రిపుల్ IT institution తీసుకొచ్చాం. అట్లానే ఇంకా అనేక ప్రణాళికలు చేశాం. ఇరిగేషన్లో ప్రతి ఎకరాకి నీరు అందించాలని నదుల అనుసంధానం కార్యక్రమాన్ని ఆనాడు ప్రారంభించాం. వంశధార నాగావళి నదుల అనుసంధానం, అలానే వంశధార బాహుదా నది అనుసంధానం, అవన్నీ కూడా పనులు ప్రారంభమైనప్పటికీ కూడా అన్ని అర్ధాంతరంగా నిలిచిపోయేస్తారు గత ఐదు సంవత్సరాలు. అలాగే ఈ జిల్లాలో రెండు వందల పైబడి ఉన్న ప్రతి జనాభా కలిగిన ప్రతి ఒక్క గ్రామానికి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా అండర్ స్పెషల్ డెవలప్మెంట్స్ నుంచి ఏఐబి నిధుల నుంచి నిధులు మంజూరు చేసి ప్రతి ఒక్క గ్రామానికి తారు రోడ్డు వేయాలనే సంకల్పాన్ని దాన్ని కూడా పూర్తి చేయలేనటువంటి అసమర్థ అవినీతి ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం. ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు ఆయన ఎవరో అప్పలరాజు గారు, ఇంకోరు ఇంకోరు ఎవరైనా మాట్లాడితే మీరు మాట్లాడాల్సింది కార్యాలయాల కోసం కాదు, మీరు మాట్లాడాల్సింది ఈ నియోజక ఈ జిల్లాలో అభివృద్ధి చేయకపోవడం, జరిగిన అభివృద్ధిని పూర్తి చేయలేకపోవడం, దానికి మీరు సమాధానం చెప్పాలి. ఎందుకు చేయలేకపోయారు? ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఒక స్పీకర్ ఉన్నారు, అందరు శాసనసభ్యులు ఉన్నారు. కనీసం మన జిల్లా ప్రజలకి మంచి చేయాలని ఆలోచన చేయకపోవడమే ఒక దుర్మార్గమైన ఆలోచన. మరి ఈరోజు తప్పనిసరిగా అందరం కూడా కలెక్టివ్గా ముందుకెళ్తాం, జిల్లా అభివృద్ధి కోసం ముందుకెళ్తాం. అలానే నన్ను గెలిపించి ఈ స్థాయికి పంపించినటువంటి, అసెంబ్లీలో మాట్లాడగలిగేటటువంటి అవకాశం కల్పించిన మా నియోజకవర్గాన్ని అన్ని రంగాలుగా అభివృద్ధి చేయాలని చేస్తాం. ఎక్కడా కూడా ప్రజలకు ఇచ్చిన మాటల్ని తప్పేటటువంటి పరిస్థితి లేకుండా ముందుకెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తాం. మరి ఈరోజు రాష్ట్రంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్నికల ముందు చెప్పాడు, నేను మంచి చేశానని మీరు నమ్మితేనే నాకు ఓటేయండి. ప్రజలు ఓట్లు వేయకుండా నేను చేత్కరిస్తే అరే నా మంచిని గుర్తించలేదు అంటున్నాడు. నువ్వు చేస్తే కదా ఆ మంచిని గుర్తించడానికి. నువ్వు చేసింది అరాచకం. జగన్మోహన్ రెడ్డి గారు సాగించింది దోపిడీ, దౌర్జన్యం, అరాచకం, ప్రజాస్వామ్యాన్ని హత్య చేయి, ప్రజాస్వామ్య వ్యవస్థల్ని కూనీ చేయండి, ప్రజాస్వామ్య వ్యవస్థల్ని నిర్వీర్యం చేయండి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పాలన. అందుకనే ప్రజలు చేత్కరించారు. నువ్వు ఏం మంచి చేశావో జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. నా ఆమదాలవలసకి రెండు నదులు పక్కనున్నా సరే నా ఆమదాలవలసలో ప్రజలు ఇసుక కొనుక్కోవాలంటే ఒక ట్రాక్టర్ ఆరు వేల రూపాయలు. ఇదా నువ్వు చేసినటువంటి మంచి. నా ఆమదాలవలస నియోజకవర్గం ప్రజలు ఈ రోజు శ్రీకాకుళం నుంచి ఆమదాలవలస వెళ్ళడానికి ఒక పది కిలోమీటర్ల రోడ్డుని ఆ రోజు మేము పనులు ప్రారంభించి అన్ని చేస్తే, పనులు ప్రారంభిస్తే మీరు రద్దు చేసి ఈ రోజు కూడా ఐదు సంవత్సరాల కాలమైనా పది పది కిలోమీటర్ల రోడ్డు పూర్తి చేయకపోవడమైనా నువ్వు చేసినటువంటి మంచి. ముప్పై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు, రెండు వందల పైబడి క్షతగాతులు అయ్యారు. ఈ రోజు కూడా పాపం మంచం మీద నుంచి లేవలేని పరిస్థితులు. మరి వాళ్ళందరికీ ఆ కుటుంబాలకు నువ్వు ఇచ్చిన బాధ్యత ఏంటి అంటే అన్ని నిర్వీర్యం చేశావు, పథకాల పేరు పెట్టావు, పథకాలన్నీ నిర్వీర్యం చేశావు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారిని చేత్కరించారు. జగన్మోహన్ రెడ్డి గారే కాదు, ఇది ఎవరికైనా ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క నాయకుడికి ఇది ఒక గుణపాఠం. జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి అప్రతవాసమైనటువంటి మెజారిటీని ఇచ్చి పరిపాలన చేయరా బాబు అంటే విధ్వంసం చేశాడు ఈ రాష్ట్రాన్ని. ప్రజలకున్న ప్రజాస్వామ్య హక్కుల్ని కాలరాశాడు. మీడియా మాట్లాడకూడదు, వ్యక్తులు మాట్లాడకూడదు, సంఘాలు మాట్లాడకూడదు, వ్యవస్థలు మాట్లాడకూడదు, సంస్థలు మాట్లాడకూడదు. మరి ప్రజలందరూ దేనికోసం ఉన్నారు?
ఎవరికి చెప్పుకోవాలి? సమస్య వస్తే ఎవరికి చెప్పుకోవాలి? ఒక సంస్థకి సమస్య వస్తే ఎవరికి చెప్పుకోవాలి?